Hi friends, welcome to my channel. ఈ ముందుగా మా వీడియో చూసే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంతమంది లైక్లు కొడితే అంత వీడియో ముందుకు వెళ్తుందండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేను చేసింది మక్కటుకుల కర్రీ అండి. ఇది ఎలా చేశానో చూపెడతా. ఇది అందరికీ ఇష్టము. ఇది ఇలా ఎందరు ట్రై చేశారో ఒకసారి చూడండి. ట్రై చేయకపోతే ఒకసారి వీడియో చూసి, ఫుల్ వీడియో చూసి దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మక్కటుకులు అనేది దీనికి ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు ఉంటే సరిపోతుందండి. ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు కోసి మనం కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడైన తర్వాత ఉల్లిగడ్డలు, అలాగే కొంచెం ఉప్పు, మనం అన్ని ఇట్లా వేసుకున్నటువంటి మసాలా, ఇది కొత్తిమీర పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చి కొత్తిమీర పొడి, కొత్తిమీర అది మనకు అందుబాటులో ఉంటే కొత్తిమీర, ఇవన్నీ వేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసిన. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మంచిగా నూనెలో ఫ్రై కానివ్వాలి ఉల్లిగడ్డలతో పాటు. దీన్ని ఉల్లిగడ్డలతో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే ఆ ఉల్లిగడ్డలు అనేటివి మనకు మంచిగా మెత్తగా ఉడుకుతాయి. మనకు కారం వేయకముందు ముందుగా మనం ఉల్లిగడ్డలో ఉప్పు అనేది వేయాలి. ఉప్పు ఉప్పు వేసిన తర్వాతనే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేస్తే ఉల్లిగడ్డ అనేది ఉడకదు కదా, అందుకే ఫస్ట్ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి వాటిని కొంచెం కలిపి ఉడకనియాలి. ఉడికిన తర్వాత లైట్గా కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. ఈ పసుపు వేసి దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. అలాగే కొంచెం పచ్చి కొత్తిమీర పొడి, కొంచెం ఎంచిన కొత్తిమీర పొడి అనేది మనం కూర దింపుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం, మీకు గరం మసాలా వేసుకోవాలనుకుంటే కూడా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అదే ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత ఈ పేలాలు, ఈ మక్కటుకులు అనేటివి ఈ పోపులో వేసేసుకోవాలండి. పోపులో వేసేసుకొని కొంచెం మంచిగా నూనెలో ఉడికేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇలా కంచ వాటికి కారం, వాటికి ఉప్పు పసుపు పట్టాలి కదా. తర్వాత మనం ఇప్పుడు దాన్ని గోలిన తర్వాత కొంచెం మనకు దానికి రుచికి సరిపోను కారం అనేది కూడా వేసుకోవాలి. కారం వేసుకొని కూడా మనం దాన్ని కొంచెం పోపులో ఉడకనియాలి. కారం అనేది పోపులో ఉడుకుతూనే వాటికి మంచిగా పడుతుంది. ఎందుకంటే అవి కొన్ని కనుక నేను కొంచెమే వేసిన. ఈ మక్కటుకులు ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసి దానిలో కొంచెం మనం నీళ్ళు అనేటివి పోసుకోవాలి. ఎందుకంటే అవి పొడి పొడిగా ఉంటాయి కదా, కొంచెం మెత్తగా మనకు ఉడికి మనం తినే విధంగా ఉండాలంటే దానికి నేను తీసుకున్న వాటికి ఒక టీ గ్లాసుకి అయితే సరిపోతుంది అనుకున్నా. సరిపోకపోతే మనం చూసుకొని ఇంకా కొన్ని కూడా పోసుకోవచ్చు. కానీ ఒకటేసారి బాగా పోస్తే అవి మెత్తగా అయిపోయి బాగా టేస్ట్ అనేది రాదు. అందుకే మామూలుగా పోసుకోవాలి. పోసుకొని మనం ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువ చాలాసేపు ఏం పట్టదు, ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనము దీనిలోకి కొత్తిమీర పొన పొడి అనేది, వేయించిన కొత్తిమీర పొడి అనేది కూడా వేసుకోవచ్చు. అది దింపేటప్పుడు వేసుకోవాలి. కొంచెం కల్లేమాకు, కొత్తిమీర ఇవి మనకు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నాకు లేవు కనుక నేను వేయలేదు. కొత్తిమీర పొడి, మెంతి పొడి అవే వేసాను. ఇలా దింపుకునే ముందు మనం కొంచెం వేయించిన కొత్తిమీర పొడి అయితే వేసినా, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు.
ఇలా కొత్తిమీర పొడి వేసుకొని దించుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా రుచిగా, చాలా టేస్ట్గా, మంచిగా ఉంటుందండి. ఇదివరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. చూసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like and share. Thank you for watching.